హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. డ్యూటీ అనేది స్టార్ట్ చేసి మనం చూద్దాం. టైం వచ్చేసి 9:30 అవుతుంది. డేట్ వచ్చేసి సండే, ఫిబ్రవరి 2. నిన్నటి ఎర్నింగ్ చూసుకున్నట్లయితే 3400, 3300 వరకు అయింది. ఎవరన్నా చూడకుంటే ఛానల్లో ఉంటుంది, వెళ్ళి వెళ్ళి అనేది చూడండి. నా ఎప్పుడైనా మనం అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం ఈరోజు. ఇప్పుడు ఓలా ర్యాపిడో రెండు అనేది స్టార్ట్ చేద్దాం. ఈరోజు సండే, టెలిగ్రామ్లో బుకింగ్స్ అయితే ఏముండవు. డ్యూటీ చాలా లేటుగా లాగిన్ అయ్యాను. ఇంకా ఇప్పుడనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఇంకో ఫస్ట్ అయితే సబ్స్క్రిప్షన్ ప్లాన్ అనేది తీసుకుందాం. అది కూడా ఇంకా ఏం రీఛార్జ్ చేయలేదు. ఓకే, మరి అయితే ఇప్పుడే సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే తీసుకుందాం ఫస్ట్ మనం ఓలాలో. వన్ డే నిన్నటిది అయిపోయింది కదా, ఇప్పుడు తీసుకుందాం. ఏమైంది ఇది? రావట్లేదు, సర్వర్ బిజీ ఉంది. చూద్దాం మరి, ఇది ఆన్ అయితేనే మనం తీసుకుందాం. ఆ లోపు ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ర్యాపిడో ఆన్ చేద్దాం. దీంట్లో రావట్లేదు సబ్స్క్రిప్షన్ ప్లాన్. 10% కమిషన్ అంట. అది తీసుకోకుంటే ప్రతి రైడ్కి 10 రూపాయలు 20 రూపాయలు కడతానే ఉండాలి. ఓకే, ర్యాపిడో అయితే లాగిన్ చేశాను సక్సెస్ఫుల్గా. ఇప్పుడైతే మనమైతే కిలోమీటర్ 0 చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ 0 చేశాను. సబ్స్క్రిప్షన్ ప్లాన్ వచ్చింది. నా సర్వర్ బిజీ వచ్చింది. Renewal new plan. Okay, pay 29 rupees, pay online using UPI. ఇదిగోండి, పైన మనకి క్రెడిట్ అని 200 రూపీస్ క్యాష్ బ్యాక్ అని ఉంది. అప్లై చేద్దాం కూపన్. కంటిన్యూ. పేమెంట్ అయితే డన్ అయింది.
Plan activated done. ఉన్న రేపు ఈ ప్లాన్ ఈ టైం వరకు ఉంటుంది, 9:30 వరకు అనేది ఉంటుంది రేపు. ఓకే, ఇప్పుడనే మనం డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. రైడ్ ఎక్కడి వరకు ఎక్కడికైనా వెళ్ళిపోదాం. ఈరోజు సండే కదా, కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అని అనుకుంటున్నా. ఓకే, మరి అయితే మనం ఇప్పుడనే డ్యూటీ అనేది స్టార్ట్ చేసాము. రెండింటి ఓలా ర్యాపిడో రెండు అనేది ఆన్లో ఉన్నాయి. ఏ దాంట్లో రైడ్ పడితే అందులోకనే వెళ్ళిపోదాం మనం. ఓకే, మరి రైడ్ పడ్డాక ఏమన్నా రైడ్ పడితే అప్పుడనే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే 5 రైడ్స్ అయిపోయినాయి ఓలాలోనే. బ్యాక్ టు బ్యాక్ పడినాయి 5 రైడ్స్ కొట్టేసిన. పేమెంట్ అయితే చాలా తక్కువ ఇస్తుండు, కిలోమీటర్ 10 రూపాయలకి అట్లా ఇస్తుండు. ఇంకా యాక్సెప్ట్ చేసిన చేద్దామని. సండే కదా, ట్రాఫిక్ కూడా ఏం లేదు, తక్కువ ఉంది చాలా, అందుకని చేస్తానే ఉన్నా. ఇప్పటికైతే కొంచెం గ్యాప్ ఇచ్చిండు. అది మరి అయితే ఎప్పుడైతే చూసుకుందాం మరి ఎంత అమౌంట్ వచ్చింది ఎంత అనేది, ఎన్ని రైడ్స్ అయిపోయినాయి, ఎన్ని కిలోమీటర్లు తిరిగినా అనేది చూపిస్తా చూడండి. ఇదిగోండి, టోటల్ వచ్చేసి 5 రైళ్ళు, అమౌంట్ వచ్చేసి 975 రూపాయలు. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి కావాజీగూడ. ఇంకో రైడ్ అన్నది 8 కిలోమీటర్స్ 161 రూపీస్, జనప్రియ నిలయమేమో మణికొండ ఉంటుంది. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ లాగౌట్ చేసి మీకు అనేది చూపిస్తాను. ఓకే, మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే 6 రైడ్స్ అయిపోయినాయి. ఇందా చెప్పాను కదా, అది మియాపూర్ డ్రాప్ అయితే అయిపోయింది. ప్రజెంట్ అయితే డ్రాప్ అయితే అయిపోయింది. అమౌంట్ వచ్చేసి టోటల్ 1135 రూపాయలు అయింది. 6 రైళ్ళు అయితే కంప్లీట్ అయినాయి. ఒకసారి అనేది టోటల్ రైడ్స్ అనేది చూపిస్తా చూడండి. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 78 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 18 ఇచ్చింది పర్ లీటర్కి. ఇప్పుడు అనేది చూపిస్తా చూడండి మొత్తం రైళ్ళు అనేది. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి 9:47కి, 9:30కి లాగిన్ చేసాం కదా. కొంపల్లి నుంచి కావాజీగూడ, దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఓకే, దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 305 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 189 రూపీస్ అని మనకి ఇచ్చిండు. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 23.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 47 మినిట్స్ అనే టైం పట్టింది. 289 రూపీస్ అనేది మనకు వచ్చింది. దాని తర్వాత సెకండ్ రైడ్ వచ్చేసి కవాజీగూడ నుంచి అమీర్పేట్ పడింది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 148 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 140 రూపీస్ అనేది ఇచ్చిండు. 10.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 23 మినిట్స్ అనే టైం పట్టింది. కిలోమీటర్ 14 రూపాయల వరకు అనే పడింది ఇది. దాని తర్వాత రైడ్ వచ్చేసి అమీర్పేట నుంచి రాజేంద్ర కాలనీ మణికొండ, ఇది డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 310 రూపీస్. దాంట్లో నుంచి 15 రూపీస్ జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి 294 రూపీస్ అనేది ఇచ్చిండు. 13.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 34 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి మణికొండ నుంచి, ఇది పక్కనే మణికొండ నుంచి నార్సింగ్. దీనికి వచ్చేసి 149 రూపీస్ క్యాష్ కలెక్ట్. దాంట్లో నుంచి 7 రూపీస్ జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి 141 రూపీస్ ఇచ్చిండు. 2.9 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 8 మినిట్స్ అనే టైం పట్టింది. ఇది వచ్చేసి నార్సింగ్ నుంచి కొండాపూర్ తీసుకొని వచ్చిన. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 192 రూపీస్. దాంట్లో నుంచి థర్డ్ పార్టీ అనేసి జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ కట్ చేసుకుండు. కమిషన్ వచ్చి కస్టమర్ డ్యూ వచ్చేసి 50 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 137 రూపీస్ అనేది ఇచ్చిండు. 10.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 25 మినిట్స్ అనే టైం పట్టింది. 137 రూపీస్ అనేది మనకు వచ్చింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది మణికొండ నుంచి, కొండాపూర్ నుంచి చందానగర్ తీసుకొని వచ్చిన బ్లాక్ ఏ బ్లాక్ చందానగర్ లోపలికి ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 169 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 8 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 160 రూపీస్ అనేది ఇచ్చిండు పర్ దీనికి. 8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 27 మినిట్స్ అనే టైం పట్టింది. టోటల్ వచ్చేసి 1135 రూపాయలు వచ్చింది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 28 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ఎండ బాగుంది, స్క్రీన్ కూడా కనిపించట్లే. ఇదిగోండి 28 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 17.8 ఇచ్చింది. అది మరి అయితే ఇప్పటికైతే ఇప్పుడనే మళ్ళీ అనే డ్యూటీ అనేది లాగిన్ చేస్తున్నా. లాగిన్ చేసి మళ్ళీ మీ అమౌంట్ చూద్దాం. రైడ్ అయినా ఏమన్నా పడుతుందేమో, పడితే రైడ్లు అయితే బాగానే ఉన్నాయి ఈరోజు, బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి. కానీ అమౌంట్ మాత్రం బాగా తక్కువ ఇచ్చిండు. ఓకే, మరి అయితే ఇప్పుడైతే ఉన్న Rapido కూడా ఆన్ చేసిన, ఏమన్నా పడతాయేమో అని. కొంచెం మంచిగా ఇస్తే పేమెంట్ 20 రూపీస్ కన్నా ఎక్కువ ఇస్తే వెళ్తాను కిలోమీటర్కి, లేదా ఓలానే కంటిన్యూ చేద్దాం. ఓకే, మరి అయితే మళ్ళీ అనే నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు వచ్చేసి ఇంకో 5 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఒక 4 రైడ్స్ వచ్చేసి ఓలాలో, 1 రైడ్ వచ్చేసి ర్యాపిడోలో. ప్రజెంట్ వచ్చేసి నేను అమీర్పేటలో ఉన్నాను. అమౌంట్ వచ్చేసి 2500 వరకు అయింది. తిరిగిన కిలోమీటర్స్ 180 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేశాము. చూపిస్తే చూడండి మొత్తం అనేది. ఇదిగోండి, ప్రజెంట్ 180 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 16.7 ఇచ్చింది. ఇదిగోండి, 10 రైడ్స్కి 2400 వరకు అనేది అమౌంట్ అనేది అయింది. నిన్న చూపిస్తాను. ఇదిగోండి, ఈ రైడ్ వచ్చేసి మనకి ఎక్కువ ఉంది లైట్ ఎక్కువ. నిజాంపేట. దీనికన్నా ముందు ఇంకొకటి అయిపోయింది. ఇదిగోండి, ఇది వచ్చేసి బిహెచ్ఈఎల్ నుంచి మాదాపూర్ పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 285 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 270 రూపీస్ అనేది అమౌంట్ ఇచ్చిండు. 13 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. 31 మినిట్స్ అనే అమౌంట్ టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఒక 1 అవర్ అనేది బంద్ చేసేసిన. మళ్ళీ 5 అలవాలంట, 180 రూపీస్ అంట. వెళ్దామా వద్దా? వద్దు, చాలా తక్కువ చూపిస్తుంది. ఇది వచ్చేసి నిజాంపేట నుంచి రామచంద్రపురం. ఇది బిహెచ్ఈఎల్ కాడికి మళ్ళీ రిటర్న్ ఆడికే. దీనికి వచ్చేసి 250 రూపీస్ క్యాష్ కలెక్ట్, జిఎస్టీ వచ్చేసి 12 రూపీస్ కట్ చేసుకేండు. మనకు వచ్చేసి 237 రూపీస్ అనేది ఇచ్చిండు. 12.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 42 మినిట్స్ అనేది టైం పట్టింది. ఒకటి మధ్యలో ర్యాపిడోలో ఉంది. దీని తర్వాత వచ్చేసి ఒక రైడ్ అనేది క్యాన్సిల్ అయింది. 26 రూపీస్ అనే క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి. దాని తర్వాత వచ్చేసి అమీన్పూర్ నుంచి చందానగర్ పడింది. ఇది వచ్చేసి మనకి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 191 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 10 రూపీస్ కట్ చేసింది. మనకు వచ్చేసి 181 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 5.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 21 మినిట్స్ అనే టైం పట్టింది.
దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది అక్కడే, ఇది ఎక్కడంటే మాధవిపురి హిల్స్ అంటే ఇది చందానగర్ వస్తుంది. అక్కడి నుంచి అమీర్పేట పడింది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 554 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 26 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 527 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 17.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 55 మినిట్స్ అనే టైం పట్టింది. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి 2402 రూపాయలు అనేది అయింది. మొత్తం చూపించేసాను రైళ్ళు. ఒకటి ర్యాపిడోలో ఉంది, అది కూడా చూపిస్తాను. ఇవన్నీ ఒకటే రైడ్ తీసాము. పికప్ వచ్చేసి 1.9 కిలోమీటర్స్ గచ్చిబౌలి, డ్రాప్ వచ్చేసి 13.3 కిలోమీటర్స్ ప్రగతి నగర్. దీనికి వచ్చేసి మనకి 236 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. 30 మినిట్స్ అనే టైం పట్టింది. 17.6 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాం మనము. సారీ, 17 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 236 రూపీస్ అమౌంట్ వచ్చింది. ఇంకా 200 ఇందులో 236 రూపాయలు. ఓలాలో వచ్చేసి 2400 అంటే 2600 అయింది ఇప్పటికి. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ అనేది ఎక్కడికి పడుతుంది అనేది. ఇప్పుడు అనేది మనం ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ఓకే మరి అయితే ర్యాపిడో కూడా ఆన్ చేసాము, చూద్దాం మరి ఎక్కడికి వేస్తారు రైడ్. ఓకే మరి అయితే ఉన్న నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. ఎక్కడికి వేస్తే అక్కడికనే వెళ్దాం. ప్రజెంట్ అయితే ఉన్న రైడ్ అయితే ఏం పర్లేదు. 2600 అయింది. డీజిల్ వచ్చేసి ఇప్పటికి 1000 రూపాయలు, 1100 డీజిల్ తాగింది. ఎక్కడ ఇది 18 కిలోమీటర్లు 290 రూపాయలు అంట. యాక్సెప్ట్ చేయలేదు. చూద్దాం మరి వేరే ఏమన్నా వేస్తాడేమో మంచివి. ఇందాక అల్వాల్ అన్నది కానీ అల్వాల్ వెళ్ళిపోతే ఉన్న లాగా వచ్చేసేస్తాను నేను, అందుకని వెళ్ళలే. ఇంకో అది 200 వస్తుంది, అది 180 రూపాయలు చూపించింది 13 కిలోమీటర్లు. చూద్దాం మరి అయితే వెయిట్ చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే మళ్ళీ అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ రైడ్ పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఇంకొక రైడ్ అయితే అయిపోయింది. ర్యాపిడోలో ఇది వచ్చేసిన ర్యాపిడోలో కొంపల్లి పడింది, బొల్లారం. అది పికప్ చేసుకొని వచ్చేసిన, డ్రాప్ అయిపోయింది. ఉన్న మీకనే అప్డేట్ చేస్తున్నా. ఇప్పుడైతే టోటల్ అనే కౌంట్ చేసుకుందాం ఒకసారి, ఎన్ని రైళ్ళు అయినాయి, ఎన్ని గంటలు డ్యూటీ చేసాము అనేది. 9:30 అయ్యింది. ఈరోజు 11 అవర్స్ డ్యూటీ చేసాము. మధ్యలో 1 అవర్ రెస్ట్ తీసుకున్నా, బంద్ చేసేసిన. హైటెక్ సిటీలో లంచ్ చేసి బంద్ చేసిన 1 అవర్. 11 అవర్స్ అనేది డ్యూటీ చేసాము. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్ వచ్చింది అనేది టోటల్ అనేది చూసుకుందాం.
ఇదిగోండి, టోటల్ వచ్చేసి 208 కిలోమీటర్లు తిరిగాము. మైలేజ్ వచ్చేసి 16.6 కిలోమీటర్స్ వచ్చింది పర్ లీటర్కి. ఓలాలో అయితే ఏం లేదు, ఇంకా ఇందా చూపించింది ర్యాపిడోలో ఉంది. ఇవన్నీ 314. 2.5 kilometres travel pickup, drop వచ్చేసి 15.8 కిలోమీటర్స్ డ్రాపు. ఇది ఎక్కడ? సంజీవ్ రెడ్డి నగర్ నుంచి బొల్లారం డ్రాపు. దీనికి వచ్చేసి అమౌంట్ వచ్చేసి 314 రూపీస్ ఇచ్చిండు. Kilometre per kilometre 19 rupees per kilometre అనేది ఇచ్చిండు. 15.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 43 మినిట్స్ అనేది టైం పట్టింది మనకి. టోటల్ వచ్చేసి 550 రూపాయలు అయింది ర్యాపిడోలో. ఓలాలో వచ్చేసి 2402 రూపాయలు అయింది. ఇదిగోండి, 50 రూపాయలు తక్కువ 2590 రూపాయలు అనేది అయింది ఈరోజు 11 గంటలు అనేది డ్యూటీ చేసింటే. ఇందులో డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం. ఇదిగోండి, 208 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 16.6 ఇచ్చింది per mileage. 208 divided by 16.5. ఇదిగోండి, 1260 రూపాయలు డీజిల్ అనేది అయ్యింది మనకి. 2952 మైనస్ 1260. ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 1700, 8 రూపీస్ తక్కువ 1700 ఉన్నాయి ఈరోజు ప్రాఫిట్. టోటల్ రైడ్స్ అనేది చూసుకుందాం. దానికన్నా ముందు పర్ కిలోమీటర్కి ఎంత పడిందో చూసుకుందాం. బై 208, 14 రూపాయలు పర్ కిలోమీటర్ వచ్చేసి 14 రూపాయలు అనేవి పడింది ఈరోజు మనకి. పర్ రైడ్స్ వచ్చేసి దీంట్లో 10, దీంట్లో వచ్చేసి 2, టోటల్ 12 రైడ్స్ చేసాము. అది మరి అయితే ఉన్న ఈరోజు డ్యూటీ వచ్చేసి 11 అవర్స్ డ్యూటీ చేస్తే 1400 ఎంత 1600 మిగిలింది, 1700 అనే మిగిలింది మనకి. ఎన్ని రోజులు ఎంతసేపు 11 గంటలు డ్యూటీ చేస్తే 1700 అనే మిగిలింది.
ఇది మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. 11 అవర్స్ డ్యూటీ చేసాము. మార్నింగ్ 9కి లాగిన్ అయ్యాము, ఇప్పుడు 9:30 అయింది. మధ్యలో ఒక 1 అవర్ అనేది డ్యూటీ అనేది బంద్ చేసాము లంచ్ చేసే కాడ. అది మరి అయితే ఓకే. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. బాయ్, గుడ్ నైట్ అందరికీ.